So welcome to mind all minds.
So negative news కానీ స్ప్రెడ్ చేసే వాళ్ళు వాళ్ళకు మంచి ఒక రకమైన ఆనందం వస్తుంది, అది దానికి మనం కాదనలేము. But what about normal people who are being engaged with all these sort of news? అంటే అప్పుడు ఏమవుతుంది, వీళ్ళు కూడా దానికి అకస్టమ్ అయిపోయి, అంటే అది దానికి అలవాటైపోయి ఒక news వచ్చిందనుకో, ఇందులో ఏముంది, ఆ news బాగుంది, అట్లాంటి news బాగున్నాయి, అది ఇదని వాళ్ళకి హ్యాబిట్యూట్ అయిపోతుంది. అంటే నార్మల్గా ఒక బ్యాలెన్స్డ్గా ఉన్న పర్సన్ కూడా అట్లాంటి విని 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 అంటే ఏదో ఉంటేనే అది news, పాజిటివ్గా ఉండేది news కాదు అనే ఒక దానికి వచ్చేస్తుంటారు. సో నార్మల్ పీపుల్కి ఉన్న ప్రాబ్లం అంటే అట్లాంటి చేయడం వల్ల వచ్చే ఒక ప్రాబ్లం ఏంటంటే ఇదనమాట. Their mind gets habituated to negative sort of news అనమాట. మరి దీన్ని ఎట్లా how to overcome అనేది అదేంటంటే, see it happens only with our conscience. అంటే మనకు సెన్స్ తోటి ఏది నిజము ఏది అబద్ధము అని మనకు ప్రతి ఒక్కళ్ళకైతే అన్నీ తెలియదు. బట్ మనకున్న ఎన్విరాన్మెంట్లో ఏది నిజం ఏది అబద్ధం అని అయితే మనకు కొంతలో కొంత తెలుస్తుంది. సో అది తెలిసినప్పుడు అది అది నిజమా కాదా అనేది మనము కొంచెము అనలైజ్ చేసుకోవాలి. ప్రతిదీ గుడ్డిగా నమ్మేసి చేయడం వల్ల ఏమవుతుందంటే ఇక మనము ఇగ్నోరెన్స్లోనే ఉండిపోతాం అన్నమాట దాదాపుగా. మన బ్రెయిన్ కూడా ఏదో కొత్తగా ఆలోచించాలి, why is this happening అనేది ఒక థాట్ రాదనమాట. ఆ నెగిటివ్ news విని అవునా ఎట్లయితుందా, ఓకే సరే, అవునా, అరే రే అయ్యయ్యో, అరా చూసారా ఎలా అవుతుందో, అరే ఈ లోకంలో ఎలా అవుతుంది, సో ఇట్లాంటి thoughts అన్నీ కూడా వచ్చేస్తుంటాయి అన్నమాట. సో how to control బేసిక్గా అనేది మనము నెక్స్ట్ ఇంకొక ఫైనల్గా పార్ట్లో చెప్పుకొని దాన్ని క్లోజ్ చేసేద్దాం. So thank you.